శ్రీ కూర్మ మహాపురాణము ఇంద్రద్యుమ్నుని మోక్ష వర్ణన. నైమిశారణ్యములో దీర్ఘసత్రాన్ని చాలా కాలము చేసే యాగాన్ని చేస్తున్న మహర్షులు యాగాన్ని చూడటానికి వచ్చిన రోమహర్షణుడు అనే పౌరాణికుడైన సూతునితో ఇలా అన్నారు. బ్రహ్మవిదుడు పూజ్యుడు అయిన వేదవ్యాస మహర్షి వద్ద నీవు సమస్తమైన పురాణ వాజ్మయాన్ని అభ్యసించావు. ఆ సమయములో నీ శరీరం అంతా రోమాంచితం గగుర్పాటు అయ్యింది. అందువల్ల నీకు రోమహర్షణుడనే పేరు వచ్చింది. నీవు స్వయంభువ మనువు చేసిన యజ్ఞములో పురాణ సంహితను ప్రవశించటానికి విష్ణుదేవుని అంశతో జన్మించావు. అందువలన మాకు పాపహరమైన కూర్మ పురాణాన్ని చెప్పు. సూతుడు తన గురువైన వేదవ్యాస మహర్షిని స్మరించుకుని నమస్కరించి వారితో ఇలా అన్నాడు. కూర్మ రూపాన్ని ధరించిన మహావిష్ణువునకు నమస్కరించి సమస్త పాపాలని హరించే దివ్యమైన కూర్మ పురాణ కథను మీకు వినిపిస్తాను. దీన్ని ధర్మాత్ములు, శాంత స్వభావులు, శ్రద్ధాశక్తులు కలవారు అయిన ద్విజులకు వినిపించాలి, నాస్తికులకు వినిపించరాదు. ఇది సాక్షాత్తు దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు నారదాది మహర్షులకు ఇంద్రాది దేవతలకు వినిపించినది. సావధానులై వినండి. సర్గచ్చ ప్రతి సర్గచ్చ వంశో మన్వంతరాని చ వంశానుచరితం చైవ పురాణం సమ పంచలక్షణం. ఒకటి సర్గము, రెండు ప్రతిసర్గము, మూడు వంశము, నాలుగు మన్వంతరములు, ఐదు వంశానుచరితము అనే ఐదు పురాణమునకు లక్షణములు. బ్రాహ్మం పురాణం ప్రథమం పాద్మం వైష్ణవమేవ చ శైవం భాగవతం చైవ భవిష్యం నారదీయకం మార్కండేయ మతాగ్నేయం బ్రహ్మ వైవర్తమేవ చ లైంగం తథా చ వారాహం స్కాందం వామనమేవ చ కౌర్మం మాత్యం గారుడం చ వాయవీయమనంతరం అష్టాదశం సముద్దిష్ట బ్రహ్మాండమితి సంజితం. ఒకటి బ్రహ్మ పురాణం, రెండు పద్మ పురాణము, మూడు విష్ణు పురాణము, నాలుగు శివపురాణము, ఐదు భాగవతము, ఆరు భవిష్య పురాణము, ఏడు నారద పురాణము, ఎనిమిది మార్కండేయ పురాణము, తొమ్మిది అగ్ని పురాణము, పది బ్రహ్మ వైవర్త పురాణము, పదకొండు లింగ పురాణము, పన్నెండు వరాహ పురాణము, పదమూడు స్కాంద పురాణము, పద్నాలుగు వామన పురాణము, పదిహేను Koorma puranam, పదహారు మత్స్య పురాణము, పదిహేడు గరుడ పురాణము, పద్దెనిమిది వాయు పురాణము, పంతొమ్మిది బ్రహ్మాండ పురాణము.
ఈ కూర్మ పురాణమునందు శివపురాణము, లింగ పురాణము రెండును పేర్కొనబడుటచే పురాణముల సంఖ్య పంతొమ్మిదికి చేరినది. అష్టాదశ పురాణములలో లింగ పురాణమే పేర్కొనబడినది, శివపురాణము పేర్కొనబడలేదు. పురాణములే కాక ఉపపురాణములు కూడా ఉన్నవి. ఆద్యం సనత్కుమారోక్తం నారసింహ మతః పరం తృతీయం స్కాందముద్దిష్టం కుమారేణ తు భాషితం చతుర్థం శివధర్మాఖ్యం సాక్షానందీసభాషితం దుర్వాససోక్తమాచర్యం నారదీయ మతః పరం కాపిలం వామనం చైవ తథైవోసన సేరితం బ్రహ్మాండం వారుణం చైవ కాళికావ్యయమేన చ మహేశ్వరం తథా సాంబం సౌరం స్వర్ణార్ధ సంచయం పరాశరోక్తం మారీచం తథైవ భార్గవాభయం. ఒకటి సనత్కుమారునిచే చెప్పబడిన సనత్కుమారీయం, రెండు నారసింహము, మూడు కుమారస్వామిచే చెప్పబడిన స్కాందము, నాలుగు నందీశ్వరునిచే చెప్పబడిన శివధర్మము, ఐదు దుర్వాసో మహర్షిచే చెప్పబడిన నారదీయము, ఆరు కాపిలము, ఏడు వామనము, ఎనిమిది శుక్రాచార్యునిచే చెప్పబడిన బ్రహ్మాండము, తొమ్మిది వారుణము, పది కాళికా పురాణము, పదకొండు మహేశ్వరము, పన్నెండు సాంబము, పదమూడు అన్ని విషయములను తెలుపు సౌరము, పద్నాలుగు పరాశర మహర్షిచే చెప్పబడిన మారీచము, పదిహేను భార్గవ పురాణము అను పదిహేను పురాణములు. పురాణాంతరములందు ఉపపురాణములు పద్దెనిమిది అని చెప్పబడినవి. అవి ఒకటి ఉసనము, రెండు కపిలము, మూడు కాళిక, నాలుగు సనత్కుమారీయము, ఐదు శంభు, ఆరు సౌర, ఏడు దౌర్వాస, ఎనిమిది నందీయ, తొమ్మిది నారసింహ, పది నారదీయ, పదకొండు పారాశర, పన్నెండు అంగీరస, పదమూడు భృగు సంహిత, పద్నాలుగు మారీచ, పదిహేను మానవ, పదహారు వాసిష్ వాసిష్ట, పదిహేడు లింగ, పద్దెనిమిది వారుణ. పురాణములలో Koorma puranam పదిహేనవది. దీని యందు బ్రాహ్మీ సంహిత, భాగవత సంహిత, సౌరి సంహిత, వైష్ణవీ సంహిత అను నాలుగు సంహితలు కలవు. అవి ధర్మార్థ కామ మోక్షములను ప్రసాదించినవి. బ్రాహ్మీ సంహిత చతుర్వేదముల సారము, ఆరు వేల శ్లోకములతో కూడినది. దీని యందు ధర్మార్థ కామ మోక్షములనే చతుర్విధ పురుషార్థములను గూర్చి, బ్రహ్మతత్వమును గూర్చి, పరమేశ్వర స్వరూపమును గూర్చి చెప్పబడినది. సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరములు, వంశానుచరితము అను వానిని వివరించు దివ్యమైన పుణ్యప్రదములైన కథలు కలవు.
దేవదానవులు అమృతము కొరకు మందర పర్వతమును కవ్వముగా చేసుకుని పాలకడలని మధించారు. అప్పుడు సముద్రములో మునిగిపోయిన మందర పర్వతాన్ని శ్రీ మహావిష్ణువు కూర్మరూపాన్ని ధరించి తన వీపు చిప్పపై నిలిపాడు. దేవతలు, నారదాది మహర్షులు కూర్మరూపి అయిన జనార్దనుని విష్ణువును స్తుతించారు. క్షీరసాగర మథనములో శ్రీలక్ష్మి అవతరించింది. ఆమెను శ్రీ మహావిష్ణువు పత్నిగా స్వీకరించాడు. దేవేంద్రాదా దేవేంద్రాది దేవతలు, నారదాది మహర్షులు జగన్నాథ, నీచే స్వీకరించబడిన ఈ జగన్మాత ఎవరు అని ప్రశ్నించిరి. విష్ణువు వారితో, ఈమెకు నాకు భేదము లేదు. ఈమె నా మాయాశక్తి. ఈమె చేతనే లోకము ధరింపబడుచున్నది. సత్వరజస్తమో గుణయుతమైన ప్రకృతి స్వరూపిణి ఈమె మాయను దేవ దానవ భూమి విస్తారము. భూమి యందు ఏడు ద్వీపములు కలవు. వాటిలో ప్రధానమైనది జంబూ ద్వీపము, మిగిలినవి ప్లక్షద్వీపము, సాల్వనీ ద్వీపము, కుశద్వీపము, క్రౌంచద్వీపము, శాకద్వీపము, పుష్కర ద్వీపము. ఈ ఏడు ద్వీపములు సప్త సాగరముల చేత ఆవరింపబడి ఉన్నవి. అవి లవణ సముద్రము, ఇక్షు సముద్రము, సురా సముద్రము, ఘృత సముద్రము, దది సముద్రము, క్షీర సముద్రము, జల సముద్రము. భూమి సముద్ర సహితముగా యాభై కోట్ల యోజనముల వైశాల్యము కలది. జంబూ ద్వీపము అన్ని ద్వీపములకు నడుము కలది. దాని మధ్యలో స్వర్ణమయమైన మేరు పర్వతము కలదు. దాని వైశాల్యము వైశాల్యము ఎనిమిది నాలుగు వేల యోజనములు, ఎత్తు ముప్పది యోజనములు, పాతు అనగా భూమిలో పదహారు యోజనములు. భూమి అనే తామర పువ్వుకి దుద్దువలే ఉన్నది. దాని దక్షిణ దిశలో హిమవంతము, హేమకూటము, నిషధము అను పర్వతములు ఉన్నవి. ఉత్తర దిశలో నీల పర్వతము, శ్వేత పర్వతము, శృంగి పర్వతము కలవు. మేరువునకు దక్షిణముగా భారతవర్షము, కింపురుష వర్షము, హరివర్షము కలవు. ఉత్తరముగా రమ్యక వర్షము, హిరణ్యమయ వర్షము, ఉత్తర కురు భూములు కలవు. వాటి మధ్యలో ఇలావృత వర్షమున్నది. ఆ ఇలావృతము మధ్యలో మేరు పర్వతమున్నది. మేరువుకు నాలుగు దిక్కులా ఇలావృత వర్షము వ్యాపించి ఉన్నది. దానికి తూర్పు దిక్కున మందర పర్వతము, దక్షిణమున గంధ మాదన పర్వతము, పశ్చిమమున విపుల పర్వతము, ఉత్తరమున సుపార్శ్వ పర్వతము కలవు. వాటి యందు వరుసగా కదంబ వృక్షములు, జంబూ వృక్షములు, అశ్వత్థ వృక్షములు, వట వృక్షములు అధికముగా ఉండును.
జంబూద్వీపమునందు గొప్ప జంబూ వృక్షము కలదు. దాని ఫలములు గొప్ప ఏనుగుల పరిణామములో ఉండును. అవి మేరు పర్వతముపై రాలి వాటి యందలి రసము నది అయి ప్రవహించెను. దానిని జంబూ నది అందురు. అచట జనులు ఆ నదీ జలమును త్రాగి ముసలితనము ఇంద్రియక్షయము లేని వారై చెమట దుర్గంధము తాపము దుఃఖము లేని వారై నిర్మల మనస్కులై ఉందురు. జంబూ నదీ తీరమునందలి మన్ను జంబూ ఫలరసమును పొంది గాలి చేత ఎండి బంగారుగా మారును. అందువలన బంగారమునకు జాంబూనదముని పేరు కలిగెను. అది అచట సిద్ధులకు భూషణములుగా ఉపయోగపడును. మేరువునకు పశ్చిమమున భద్రాశ్వ పర్వతము, కేతుమాల పర్వతము కలవు. ఆ రెండింటికి మధ్య ఇలావృత వర్షమునందు చైత్రరథము అను వనము తూర్పు దిక్కున కలదు. దక్షిణమున గంధమాదనము, పశ్చిమమున వైభ్రాజము, ఉత్తరమున సవితృవనము కలవు. అచటగల అరుణోదము, మహాభద్రము, అసితోదము, మానసము అను నాలుగు సరస్సులు దేవతలకు అనుభవయోగ్యములైనవి. సితాంతము, కుముద్వంతము, కురరి, మాల్యవంతము, వైకంకము, మణిశైలము, వృక్షమంతము, మహానీలము, రుచికము, బిందువు, మందరము, వేణుమంతము, మేఘము, నిషధము, దేవపర్వతము అను పర్వతములు దేవతలకు సిద్ధులకు నివాసములైనవి. అరుణోదమను సరస్సునకు తూర్పున కేసరాచలము, త్రికూటము, సశిరము, పతంగము, రుచకము, నిషధము, వసుధారము, కళింగము, త్రిశికం త్రిశికము, సమూలము, వసువేది, కురురువు అను పర్వతములు కలవు. తామ్రాతము, విశాలము, కుముదము, వేణు వేణు పర్వతము, ఏకశృంగ పర్వతము, మహాశైలము, గజశైలము, పింజకము, పంచశైలము, కైలాసము, యమవంతము దేవతలు సంచరించు గొప్ప పర్వతములు. మహాభద్రము అను సరస్సునకు దక్షిణ దిక్కున కేసర పర్వతము, సికివాసము, వైధూర్యము, కపిలము, గంధమాధనము, జారుధి, సురాంభువు, సర్వగంధము, సుపార్శ్వము, సుపక్షము, కంకము, కపిలము, విరజము, భద్రజాలము, సుసకము, మహాబలము, అంజనము, మధుమంతము, చిత్రశృంగము, మహాలయము, కుముదము, ముకుటము, పాండురము, కృష్ణము, పారిజాతము, కపిలాచలము అను పర్వతములు కలవు.
సుశేషణము, పిండరి పుండరీకము, మహామేఘము అను పర్వతములందు సిద్ధులు గంధర్వులు సంచరింతురు. అసితోధము అను సరస్సునకు పడమట దిక్కున కేసర పర్వతము, శంఖకూటము, వృషభము, హంసము, నాగము, కాలాంజనము, శుక్లము, నీలము, పారిజాతము, మహాశైలము, కనకశైలము, పుష్పకము, సుమేఘము, వారాహము, విరజసము, మయూరము, కపిలము, మహాకపిలము దేవగంధర్వ యక్ష సిద్ధులచే సేవింపబడును. ఈ పర్వతముల నడిమి భాగములందు వనములు సరస్సులు ఉండును. ఆ ప్రదేశములలో మునులు బ్రహ్మజ్ఞానులైన యోగులు నివసింతురు. బ్రహ్మహత్య చేసిన వాడు అడవిలో ఒక గుడిసెను నిర్మించుకుని అందు పన్నెండు సంవత్సరములు నివసించవలెను. శవశిరస్సు గుర్తును ధరింపవలెను. ఆత్మశుద్ధి కొరకు భిక్షాటనము చేయవలెను. కానీ దేవమందిరములందు బ్రాహ్మణ గృహములందు భిక్షను యాచింపరాదు. తాను చంపిన బ్రాహ్మణుని తలచుకొనుచు తనను తాను నిందించుకొనుచు ఇంటిలోని వారందరూ భుజించిన తరువాత తాను చేసిన బ్రాహ్మణ హత్యను తెలుపుచు భిక్షను యాచింపవలెను. లేదా వనమునందలి ఫలమూలములతో జీవించవలెను. కపాలమును కపాలాపాని కట్వాంగి బ్రహ్మచర్య పరాయణ పూర్ణేతు ద్వాదశే వర్షే బ్రహ్మహత్యాం వ్యపోహతి. కపాలమును మంచపు కోడును పట్టుకుని బ్రహ్మచర్య వ్రత పరాయణుడై పన్నెండు సంవత్సరములిట్లు చరించిన బ్రహ్మహత్యా పాపము తొలగును. ఇది తెలియక చేసిన బ్రహ్మహత్యా పాపమునకు ప్రాయశ్చిత్తము. తెలిసి బ్రహ్మహత్య చేసినచో బ్రతికి ఉన్నంత వరకు ప్రాయశ్చిత్తములను ఆచరింపవలెను, లేదా మరణించు వరకు నిరాహారి కావలెను, లేదా ఎత్తు నుండి దుమికి మరణించవలెను, లేదా అగ్నిలో కాలి మరణించవలెను, లేదా నీటిలో పడి మరణించవలెను, లేదా బ్రాహ్మణుని కొరకు గాని గోవు కొరకు గాని ప్రాణత్యాగము చేయవలెను, లేదా దీర్ఘరోగి అయిన బ్రాహ్మణుని రోగమును పోగొట్టవలెను. దుర్భిక్షములో బ్రాహ్మణునికి ఆహారమును సమకూర్చవలెను. రామేశ్వర క్షేత్రమునకు వెళ్ళి సముద్ర స్నానము చేసి బ్రహ్మచర్య పాలనతో శివుని దర్శించిన బ్రహ్మహత్యా పాపము తొలగిపోవును. కపాలామోచన శైవ క్షేత్రమునకు వెళ్ళి స్నానము చేసి పితృదేవతలను పూజించిన బ్రహ్మహత్యా పాతకము తొలగును. ఇచట భైరవుడు బ్రహ్మ కపాలమును ప్రతిష్ఠించెను. వేద విప్రునికి తన సర్వస్వము అర్చించినను సరస్వతి అరుణానదుల సంగమ స్థలమున మూడు సంధ్యలలో స్నానము చేసి మూడు రాత్రులు ఉపవసించినను బ్రహ్మహత్యా పాపము తొలగిపోవును. భైరవుడు బ్రహ్మ కపాలమును స్థాపించిన విధమును వినుడు. ఈ కథ పవిత్రమైనది, పాపనాశకమైనది. పూర్వము ఋషులు మేరు పర్వత శృంగమునందు బ్రహ్మకు నమస్కరించి లోకమునకు ఆది అయిన అవ్యక అవ్యయతత్వమేది అని.
ప్రశ్నించారు. ఆయన పరమేశ్వరుని మాయచే మోహితుడై అహంకారము వలన నేనే సృష్టికర్తను, జగత్కారకుడను, స్వయంభువుడను, అద్వితీయుడను, ఈశ్వరుడను, శ్రేష్ఠుడను, పుట్టుకలేని వాడను, పరబ్రహ్మమును, నన్ను పూజించి ముక్తిని పొందగలరు, దేవతలనందరూ శాసించువాడను, నాకంటే అధికుడు మరి ఒకడు లేడు అని చెప్పాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు ఆయనతో, నేనే జగత్కారణుడను, యజ్ఞస్వరూపుడను, పరంజ్యోతి స్వరూపుడను, పరాగతిని, నా ప్రభావము వలననే నీవు సృష్టికర్త వైతివి అనెను. అప్పుడు వేదములు బ్రహ్మ విష్ణువులతో ఇట్లు పలికినది. ఋగ్వేదము సమస్త భూతములను ప్రాణులను తనలో నిలుపుకొనువాడు, సమస్త జగత్తును ప్రవర్తింపజేయువాడు, పరతత్వము యోగులకు మాత్రమే దర్శనీయుడు అగువాడు శివుడు మాత్రమే అని చెప్పెను. అథర్వణ వేదము యజ్ఞములచే పూజింపబడువాడు, దేవదేవుడు, పరాత్పరుడు, భగవంతుడు, రుద్రుడు అయినవాడు భవుడు మాత్రమే అని చెప్పెను. అది విని బ్రహ్మ మోహితుడై గర్వితులైన ప్రమధులతో సేవించబడువాడు, భార్యను రమించువాడు అయిన శివుడు సర్వసంగ వివర్జితుడు ఎట్లగును అని హేళన చేయుచూ పలికెను. అప్పుడు ఓంకార స్వరూపుడైన శివుడు ఆకారమును ధరించి, నేను నాకంటే భిన్నురాలైన పత్నితో రమించుటలేదు, మా ఇరువురికి అభేదము, సనాతనుడను స్వయం ప్రకాశ స్వరూపుడను అయిన నేను ఆత్మారాముడను, నా ఆనందమే దేవిగా రూపమును ధరించినది, ఆమె శివ అని పిలవబడినది అని చెప్పగా విని బ్రహ్మ శివమాయచే మోహితుడై తన అహంకారమును విడిచిపెట్టలేదు. ఇంతలో ఆకాశ మధ్యమున దివ్యమైన తేజస్వంతమైన ఒక జ్యోతిర్మండలము పొడసూపెను. దాని యందు నీలలోహితుడు, త్రిశూలాధారి, నాగ యజ్ఞోపవీతి, పింగళవర్ణుడు అయిన మహాపురుషుడు శివుడు కనిపించెను. బ్రహ్మ ఆయనను చూసి తన ఐదవ శిరస్సుతో, నీవు పూర్వము నా లలాటము నుండి పుట్టితివి, నన్ను శరణు వేడుము, నేను నీకు తండ్రిని అని గర్వించి పలికెను. శివుడు కాలభైరవుని పంపెను. ఆ కాలభైరవుడు బ్రహ్మదేవుని ఐదవ శిరస్సును ఖండించెను. బ్రహ్మ మరలా ఈశ్వరానుగ్రహము వలన జీవించి దివ్య జ్యోతిర్మండల మధ్యమునందు మహాదేవితో సింహాసనాసీనుడైన పరమేశ్వరుని చూసెను. ఆయన బ్రహ్మదేవునికి ఇలా దర్శనమిచ్చాడు. భుజంగరాజ వలయం చంద్రావయవ భూషణం కోటి సూర్య ప్రతీకాసం జటాజూట విరాజితం. ఒంటిపై గాని గాడిదపై గాని ఎక్కి చరించినను, నగ్నముగా నీటిలో మునిగినను మూడు రోజులు ఉపవసించవలెను. పంక్తి బాహ్యుడైన బ్రాహ్మణుడు ప్రతి మూడు రోజులకు ఒకసారి సాయంకాలమున భుజించుచు నెల రోజులు వేద సంహితను పఠించుచు సాకల హోమమును చేయవలెను. బ్రాహ్మణుడు నల్లని వస్త్రమును గాని ఎర్రని వస్త్రమును గాని ధరించరాదు. వాటిని ధరించినచో ఇరవై రోజులు ఉపవాసము చేసి పంచగవ్యములను సేవించవలెను. పంచమునికి వేదాధ్యాపనము గావించిన చాంద్రాయణ వ్రతమును చేయవలెను. ఆత్మహత్య చేసుకునిన వాని శవమును సృశించిన చాంద్రాయణ వ్రతము గాని ప్రాజాపత్యమును గాని చేయవలెను. భోజనము చేసిన తరువాత పతితుని తాకినచో స్నానము చేసి ఎనిమిది వేలు గాయత్రి జపమును చేయవలెను. బ్రహ్మచారి అయిన మూడు రోజులు ఉపవాసము చేసి ద్రుపదామంత్రమును నూరు మారులు జపించి పంచగవ్య ప్రాసనము చేయవలెను. అశౌచముగా నున్నవానిని రజస్వలము శవమును సృజించిన వానిని తాకిన స్నానము చేయవలెను. భోజనము చేయుచున్నప్పుడు మలము వెడలినచో స్నానము చేసి ఉపవాసముండి ఆజ్యదారముతో హోమము చేయవలెను. మద్యమును తాకిన బ్రాహ్మణుడు మూడు సార్లు ప్రాణాయామమును చేయవలెను. కుక్క కరచినచో మూడు రోజులు పాలను మాత్రమే తాగవలెను. నాభికి పైభాగమున కరచిన ఆరు రోజులు పాలను మాత్రమే తాగవలెను. చేతులను కరిచిన తొమ్మిది రోజులు, తలపై కరిచిన పన్నెండు రోజులు పాలను త్రాగవలెను. విప్రుడు ఆరోగ్యముగా నుండి ధనము కలిగి పంచమహాయజ్ఞములను ఆచరింపకుండా భుజించినచో అర్ధకృత్యమును ఆచరించవలెను. ఆహితాగ్ని అయినవాడు పర్వమున పర్వములందలి అగ్యుపస్థానము చేయుకున్నను, ఋతుకాలమునందు భార్యాగమనము చేయుకున్నను అర్ధకృత్యమును ఆచరించవలెను. మలమూత్రములు తొందరగా వెడలినప్పుడు నీరు లేకున్నను తొందరలో నీటిలో మలమూత్రములను విసర్జించినను గోవును సృశింపవలెను. సూర్యుడు ఉదయించిన తరువాత మేల్కొన్న విప్రుడు సూర్యోదయ కాలమునందు నీటిలో నిలబడి ఎనిమిది వేలు గాయత్రిని జపించి మూడు రోజులు ఉపవాసము చేయవలెను. స్నేహము వలన శూద్రుని శవమును అనుగమించి వెళ్ళిన విప్రుడు స్నానము చేసి నది ఒడ్డున ఎనిమిది వేలు గాయత్రీ మంత్రమును జపించవలెను. బ్రాహ్మణుని చంపుదునోనని కోపముతో పలికిన బ్రాహ్మణుడు యవల అన్నముతో శ్రీ